Hi, welcome to million Telugu quotes. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ తనకి ఆరోగ్యం అసలు బాలేదు. అంటే ఎక్కువగా దేని గురించి ఆలోచించడం వల్ల చాలా సఫర్ అవుతున్నట్టు ఉన్నారు. అందుకే ఇంత ఎక్కువగా జ్వరం కూడా రావడం జరిగింది. ముందు కొంచెం కోలుకున్న తర్వాత తన మానసిక పరిస్థితి తెలుసుకోండి. అలాగే డాక్టర్ ఎప్పుడు ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు? ఇంకో 2 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తాం. అలాగే డాక్టర్ అని చెప్పి పక్కకు వెళ్ళి వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి విషయం అంతా చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్పాడు. ఆమె బాగా ఆలోచించి లేదురా, మీ నాన్నగారికి అక్కడ పడదు అని చెప్పింది. నువ్వే దగ్గర ఉండి చూసుకో అంది. అమ్మా అన్నాడు. ఉంటాను జాగ్రత్తగా సమీరాని కాల్ కట్ చేసింది. సాయంత్రం అవుతుంది. ఇంతవరకు తను ఏమీ తినలేదు కదా అనుకొని బయటకు వెళ్ళి వేడివేడిగా ఇడ్లీ సాంబార్ తెచ్చాడు. తను ప్రశాంతంగా నిద్రపోతుంది. వెళ్ళి తనని నిద్రలేపి వద్దు అన్నా కూడా తినిపించాడు. తర్వాత మాత్రలు వేసి పడుకోబెట్టి మళ్ళీ వస్తాను చెప్పి బయటకు వచ్చాడు. జగదీష్కి కాల్ చేసి 2 రోజులు రాలేను, మేనేజ్ చేసుకోరా అన్నాడు. తరువాత ఒక మాల్కి వెళ్ళి తనకి కావలసిన బట్టలు తీసుకొని పండ్లు తీసుకొని వచ్చాడు. సమీరా దగ్గరకు వెళ్ళి బట్టలు ఇచ్చి మార్చుకో అన్నాడు. ఇప్పుడు ఎందుకు ఇంత సడన్ ప్రేమ అంది తను. నా వల్ల నీకు ఈ పరిస్థితి వచ్చిందని అర్థం అవుతుంది. ఈ గొడవలు సమస్యలు ఇంకా ఏమీ వద్దు. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిన తరువాత నీకు ఒక మంచి శుభవార్త చెబుతాను. వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నాడు. తన మనసు కూడా కొంచెం పాజిటివ్గా అనిపించడం వల్ల వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఈలోపు ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టాడు. ఈ సమయంలో ఇవి నేను తినలేను అంది. తింటేనే ఆరోగ్యం కుదుట పడుతుంది, వద్దు అనకుండా తిను అని తినిపిస్తాడు. తిన్న తరువాత కాసేపు అలా నడువు, వెంటనే పడుకోవద్దు అన్నాడు. అలాగే అంది తను. 9 వరకు మేలుకొని తరువాత బాగా నిద్రపోయింది. గౌతమ్ కూడా అలాగే కుర్చీలో కూర్చొని కునుకు తీశాడు. మెలకువ వచ్చిన తరువాత వెళ్ళి తనని పట్టి చూశాడు, జ్వరం తగ్గిందా లేదా అని. నార్మల్గానే అనిపించింది. మార్నింగ్ సమీర నిద్ర లేవకముందే తన ముందు అన్నీ ఉన్నాయి. తర్వాత నిద్రలేపాడు. తను రెడీ అయి వచ్చింది. ఇద్దరూ కలిసి టిఫిన్ చేశారు. రేపు ఇంటికి వెళ్ళొచ్చు అన్నారు డాక్టర్ అన్నాడు. అలాగే అంది. సమీర ఇలా డల్గా ఉండకు, కాస్త ఫ్రీగా నార్మల్గా ఉండు అన్నాడు. మీరు అన్న మాటలు ఇంకా నా మదిలో నుండి వెళ్ళలేదు అండి. ఇంకా ఎలా నార్మల్గా ఉంటాను చెప్పను?
ఇప్పుడు అవన్నీ వదిలేసి ప్రశాంతంగా ఉండు సమీరా, అన్నీ సర్దుకుంటాయి. ఎలా అంది. నీ బాధకు సొల్యూషన్ ఏదైనా నా నుంచి కదా వచ్చేది. కొంచెం ఎదురుచూడు చాలు, అన్నీ నార్మల్ అవుతాయి అన్నాడు. మాటలు చెప్పినంత తేలిక కాదు కదా గౌతమ్ భరించడం అంది. నీ ఇష్టం సమీరా, కాసేపు పడుకో, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను అన్నాడు. హా అంది తను. డాక్టర్ ఇప్పుడు తనకి అంతా నార్మల్ నా అడిగాడు. ఇప్పుడు ఏ సమస్య లేదు, కానీ తన మానసికంగా బాధపడకుండా చూసుకోండి చాలు అంది. సరే డాక్టర్, మరి ఈ రోజు ఇంటికి వెళ్ళొచ్చా? తప్పకుండా వెళ్ళొచ్చు అంది. Thank you doctor అన్నాడు. సమీర దగ్గరికి వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళొచ్చు అన్నాడు. ఎక్కడ ఉన్నా మార్పు ఏముంది అనుకుంది తను. నీ మనసులో ఏముందో అర్థమైంది సమీరా అనుకొని అక్కడే కూర్చున్నాడు. ఎప్పుడూ కోపంగా ఉండే ఈ మనిషి ఇప్పుడు ఏంటి ఇంత మార్పు, చాలా కూల్గా కూడా కనిపిస్తున్నారు అనుకుంది. ఏదో మార్పు అయితే వచ్చింది అనుకొని సంతోషపడింది. కొడుకు కోడలు కలిసి సంతోషంగా ఇంటికి వస్తే బాగుంటుందని ప్రతాప్ వర్మ, ఉమాగారు అనుకున్నారు. సాయంత్రం అవుతుండగా హాస్పిటల్ నుంచి బయలుదేరుతున్నామని కాల్ చేశాడు గౌతమ్. వాళ్ళ కోసం హారతి సిద్ధం చేసి పెట్టారు ఉమాగారు. 5 అవుతుండగా వచ్చారు ఇద్దరు. కొంచెం నీరసంగా ఉన్నట్లు అనిపించింది సమీర. ఎలా ఉంది తల్లి ఇప్పుడు అంది ఉమాగారు. పర్లేదు అత్తయ్య, బాగున్నాను. మీరు ఎందుకు రాలేదు నాకు అర్థం అయింది అత్తయ్య అనుకుంది మనసులో. సరే తల్లి, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అంది. సరే అత్తయ్య అంది. గౌతమ్ నువ్వు ఒక్క నిమిషం ఉండురా అంది. చెప్పు అమ్మా అన్నాడు. సమీర గదిలోకి వెళ్ళిన తరువాత సమీర మీద నీ అభిప్రాయం ఏంటిరా అసలు అడిగింది సూటిగా. అభిప్రాయం ఏముంది అమ్మా అన్నాడు. ఆపు గౌతమ్ గట్టిగా అంది. మొన్న కూడా బాగుంది. ఆ రోజు నువ్వు వచ్చి బయటికి తీసుకొని వెళ్ళి వచ్చినప్పటి నుంచి తనకి ఇలా జ్వరం వచ్చింది ఎందుకు అంది. అదేమీ లేదు అమ్మా అన్నాడు. చూడు గౌతమ్, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఏ అమ్మాయి అయినా ఎన్నో ఆశలతో మెట్టినింటిలో అడుగు పెడుతుంది. తన పెళ్ళి కూడా తన ఇష్టప్రకారం జరగలేదు. బలవంతంగా బెదిరించి చేసుకున్నావు. మళ్ళీ ఆ అమ్మాయితో కనీసం సంతోషంగా ఉండకుండా ఎందుకు ఆ అమ్మాయిని అలా బాధపెడుతున్నావు గౌతమ్ చెప్పు అంది. అమ్మా నీకు తెలుసు కదా నాకు ఈ పెళ్ళి పిల్లలు ఇదంతా ఇష్టం లేదు అని అన్నాడు. అంతా ఇష్టం లేనప్పుడు ఎందుకురా పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావు అంది.
నాన్నగారి కోసం అని తెలుసు కదా అమ్మా అన్నాడు. నిజంగా నాన్నగారి కోసమే అయితే పెళ్లి చేసుకున్న భార్యను ఇలా బాధ పెట్టవురా అంది. ఇప్పుడు నేను ఏమి చేయాలో నాకు అర్థం అయింది అమ్మా. హాస్పిటల్లోనే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటి ఆ నిర్ణయం అంది. ఇప్పుడు కాదు అమ్మా, మీకు త్వరలోనే చెప్తాను అన్నాడు. సరేరా, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇంకోసారి సమీరాను ఇలా చూడకూడదు అంది. సరే అమ్మా అన్నాడు. ఓకే, వెళ్ళి తనకి ఎలా ఉందో చూసుకో అంది. సరే అని చెప్పి లోపలికి వచ్చాడు. సమీర గమ్మునే కూర్చొని ఆలోచించుకుంటూ ఉంది. వెళ్ళి తన పక్కనే కూర్చొని సమీర చేయి పట్టుకున్నాడు. ఆలోచనలో ఉన్న సమీర ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పక్కన చూస్తే గౌతమ్. సమీర ఉలిక్కిపడి చూస్తే ఎదురుగా గౌతమ్ ఉన్నాడు. తనకి మాట్లాడాలని మనసే రావడం లేదు. అయినా బాధను బయట పెట్టకుండా ఏంటో చెప్పండి అంది అసహనంగా. నీతో ఒక విషయం చెప్పాలి సమీరా అన్నాడు. మీరు చెప్పడానికి నేను వినడానికి ఇంకేముంది అంది. నీ కోపానికి అర్థం ఉంది. కానీ ఒక అవకాశం ఇవ్వు, నన్ను మాట్లాడనివ్వు అన్నాడు బాధగా. సరే ఏంటో చెప్పండి, నాకు నిద్ర వస్తుంది అంది. సమీర, నాకు ఈ పెళ్ళి పిల్లలు ఇదంతా పెద్దగా ఇష్టం ఉండదు. దానికి బలమైన కారణమే ఉంది. సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఆ రోజు నీతో అలా మాట్లాడి ఉండకూడదు. దానికి నన్ను క్షమించు అన్నాడు. సడన్గా ఈ మార్పు ఎందుకు అని అడిగింది. మార్పు ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ మంచి సమయం రావాలి అంతే అన్నాడు. ఓకే, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అంది. గుడ్ నైట్ సమీరా అన్నాడు ప్రేమగా. ఇంకా ఎక్కువ మాట్లాడి తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తర్వాత రోజు ఉదయం నిద్రలేచి రెడీ అయ్యి త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయారు గౌతమ్. సమీర అలాగే పడుకొని ఉంది. ఉమాగారు సమీరా దగ్గరికి చాలా సంతోషంగా వచ్చింది. సమీరాను నిద్రలేపి కాఫీ ఇచ్చి నుదుటి మీద ముద్దు పెట్టింది. ఏంటి అత్తయ్య అంత సంతోషం అంది. చెప్తే నువ్వు కూడా అంతే సంతోషంగా ఉంటావు తల్లి అంది. ఏంటో చెప్పండి కంగారు పెట్టకుండా అంది. సాయంత్రం నువ్వు గౌతమ్ కేరళ వెళ్తున్నారు అంది. పిచ్చి పిల్లవాడు ఇప్పుడు ముందుగా గౌతమ్ కాదు, చాలా మారిపోయాడు అని ఉమాగారు. అంటే అర్థం కాలేదు అత్తయ్య. అవును తల్లి, వాడు నిన్ను భార్యగా ఒప్పుకున్నాడు. ఎప్పటికీ నీ చేతిని విడిచిపెట్టను అని మాట ఇచ్చాడు అంది. ఏంటి అత్తయ్య మీరు చెప్పేది నిజమా?
నిజమే సమీరా, రాత్రి నువ్వు నిద్రపోయిన తరువాత వాడు నాతో మాట్లాడాడు. తనని చాలా బాధ పెట్టాను. ఇంకెప్పుడూ అలా చేయను. తను ఎప్పటికీ నా లైఫ్ అన్నాడు. ఎందుకు ఈ మార్పు అని అడిగితే తన జీవితాన్ని తన అంగీకారం లేకుండానే పాడు చేశాను అనే బాధ నాకు నిన్నని తనని హాస్పిటల్లో చూసినప్పుడు అర్థం అయింది అమ్మా. మరి నేను అంత చెడ్డవాడినా అనిపించింది అన్నాడు. అందుకే ఎన్ని రోజులు ఇలా ఉంటాను మిమ్మల్ని తనని బాధ పెడుతూ మారాలి కదా అమ్మా అన్నాడు. తల్లి అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అమ్మా. తనతో కలిసి జీవితం పంచుకోవాలనుకుంటున్నాను. ఆఫీస్ పనులు అన్నీ ఈరోజు చూసుకొని సాయంత్రం త్వరగా వస్తాను అన్నాడు. హనీమూన్కి కూడా ప్లాన్ చేశాడు తల్లి అంది ఉమాగారు పట్టరాని సంతోషంతో. ఇది అంతా కలా నిజమా అనే భ్రమలో ఇంకా ఉంది సమీర. అత్తయ్య నేను అసలు నమ్మలేకపోతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని ఉమాగారిని కౌగిలించుకుంది సమీర. అవును తల్లి, నాకు మీ మామయ్య గారికి కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. నిద్రలేచిన తరువాత నిన్ను ఒక్కసారి కాల్ చేయమని చెప్పాడు తల్లి అంది. అలాగే అత్తయ్య చేస్తాను. త్వరగా తినడానికి రా సమీర అని చెప్పి గది తలుపులు వేసుకొని వచ్చేశారు ఉమాగారు. గౌతమ్లో ఇంత మార్పున అసలు ఊహించలేదు అని చాలా సంబరపడిపోయింది. ఇప్పుడు కాల్ చేయాలి అంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఒక మెసేజ్ వచ్చింది. హా సమీరా తిన్నావా? గౌతమ్ నుంచి అంత ప్రేమగా మెసేజ్ రావడంతో చాలా సంతోషంగా మెసేజ్ చేసింది thank you అని. లగేజ్ ప్యాక్ చేయి సమీరా అని ఇంకో మెసేజ్ చేశాడు. అలాగే అండి. సమీర తనని అర్థం చేసుకుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ సమీర కూడా చాలా హ్యాపీగా ఉంది. సాయంత్రం కలిసి తన భర్తతో ప్రయాణం గురించి చాలా కలలు కంటూ ఉంది. వాళ్ళ అత్తయ్య దగ్గరకు వెళ్ళి సంతోషంగా కౌగిలించుకొని మీలాంటి అత్తయ్య నాకు దొరకడం నా అదృష్టం అని చెబుతుంది. మీ సంతోషమే నా సంతోషం తల్లి అంటుంది ఉమాగారు. సరే నువ్వు తినేసి వెళ్ళి బట్టలు ప్యాక్ చేసుకో, నేను వంట పూర్తి చేస్తాను అంటుంది. అత్తయ్య నేను చేస్తాను, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అంటుంది. పర్లేదు తల్లి, నువ్వు వెళ్ళి త్వరగా అన్నీ సిద్ధం చేసుకో అంటుంది. అలాగే అత్తయ్య అని వెళ్తుంది సమీర. గౌతమ్ సాయంత్రం రావడం ఇద్దరూ కలిసి ఉమాగారు ప్రతాప్ ఆశీర్వాదం తీసుకొని బయలుదేరుతారు. కారులో వెళుతున్నంతసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం మొదలైంది.
సిటీ దాటిన తరువాత సమీరా అన్నాడు గౌతమ్. చెప్పండి అంది కొంచెం సిగ్గుపడుతూ. నిన్ను చాలా బాధపెట్టాను కదా! అన్నింటికీ కలిపి సారీ అన్నాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు? సారీ అంగీకరించాను. హ్యాపీ ఆ అంది. చాలా హ్యాపీ సమీరా అన్నాడు. కానీ మీరు కారణం మాత్రం చెప్పలేదు. ఎందుకు అలా ఉంటున్నారు? అని అంది. సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెబుతాను అన్నాడు. ఓకే అండి మీ ఇష్టం బలవంతం పెట్టను. కానీ ఇంకెప్పుడూ నన్ను వద్దు వెళ్ళిపో అన్నట్టు మాట్లాడకండి అంది. అలాగే సమీరా అన్నాడు. సమీర కాసేపు అలాగే కళ్ళు ఆర్పకుండా గౌతమ్ని చూస్తూ చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా నీ రూపం నువ్వు చూడాలంటే చెప్పమ్మా అచ్చంగా ఇతగాడల్లే ఉంటుందమ్మా ఓ ప్రేమ అన్నింటా నీ తీరే అడుగడుగు నీ జోరే గుండెల్లో గోదారే పొంగే భావమా వెంటాడే పరిచయము వేటాడే పరిమళం మౌనంతో మాట్లాడే మంత్రాల మరి మహిమో అరెరే ఎంత ప్రేమో అది ఏం పిచ్చితనమో పేరైతే వేరైనా ఆ రెండూ ఒకటేమో అంటూ ఊహల్లో తేలుతుంది. గౌతమ్ అది గమనించి ఏంటి అన్నాడు. కళ్ళతో సైగ చేశాడు. ఏమీ లేదు అని చిన్నగా నవ్వుతూ బదులిచ్చింది. ఒక నైట్ మొత్తం పడుతుంది వాళ్ళు కేరళ వెళ్ళడానికి. తినేసి వెళ్ళడానికి ఒక రెస్టారెంట్ దగ్గర ఆపాడు గౌతమ్. తన వెనకే సంతోషంగా వెళుతుంది. ఇంకా ఉందండి, పార్ట్ 9లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి.